apdsc 6వ తరగతి సోషల్ కంటెంట్ 7వ పాఠ్యాంశం సామ్రాజ్యాలు గణతంత్రాలు ఆవిర్భావం. హిమాలయాలకు మరియు దక్కన్ పీఠభూమికి మధ్య గంగా యమునా నదులు ప్రవహిస్తున్నాయి. ఈ ప్రాంతాన్ని గంగా నదీలోయ అని అంటారు. గంగా నదీలోయ ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇది అత్యంత సారవంతమైనది. హిమాలయాల నుండి ఒండ్రుమట్టి తెచ్చే గంగా యమునా నదులు ఏడాది పొడవునా ప్రవహిస్తూ ఉంటాయి. గంగా నదీలోయ ప్రాంతంలో స్థిరపడినటువంటి ప్రజల సమూహాలను సంస్కృతంలో జన అని అంటారు. వీరు స్థిరపడిన ప్రాంతాన్ని జనపదం అని అంటారు. గంగా నదీలోయ ప్రాంతంలో స్థిరపడినటువంటి ప్రజల సమూహాలను సంస్కృతంలో జన అని అంటారట. వీళ్ళు స్థిరపడిన ప్రాంతాన్నేమో జనపదం అని అంటారు. సంస్కృతంలో జన అంటే తెగ అని అర్థం. సంస్కృతంలో జన అంటే అర్థం ఏమిటి అంటే తెగ అని అర్థం. గంగా నది లోయ ప్రాంతంలో స్థిరపడినటువంటి తెగలలో ముఖ్యమైన తెగలు ఏవి అంటే శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి తెగలు ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. 2700 సంవత్సరాల క్రితం గంగా యమునా నదుల వెంట ప్రజలు పెద్ద సంఖ్యలో స్థిరపడటం ప్రారంభించారు. గంగా మైదాన ప్రాంతంలో ఇనుము యొక్క విస్తృతమైన ఉపయోగం గ్రామాలు, పట్టణాలు ఏర్పడే పరిస్థితిని ఏర్పరిచింది. గ్రామాలు మరియు పట్టణాల యొక్క పెద్ద సమూహాలను మహాజనపదాలు లేదా పెద్ద జనపదాలు అని పిలిచేవారు. గ్రామాలు మరియు పట్టణాల యొక్క పెద్ద సమూహాలను ఏమని పిలిచేవారు అంటే మహాజనపదాలు లేదా పెద్ద జనపదాలు అని పిలిచేవారు. మహాజనపదాలు చాలా వరకు రాజధాని నగరం కలిగి ఉండి రక్షణ పరంగా పటిష్టంగా ఉండేవి. గంగా మైదాన ప్రాంతంలో 16 జనపదాలు ఉండేవి. ఆ జనపదాలు ఏవి మరియు వాటి యొక్క రాజధానులు ఏవి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అంగా అనే జనపదం యొక్క రాజధాని చంప. అంగా అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే చంప. మగధ అనే జనపదం యొక్క రాజధాని గిరివ్రజ లేదా రాజగృహ. మల్లా అనే జనపదం యొక్క రాజధాని కుషినార. వజ్జి అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే వైశాలి. కోశల అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే శ్రవస్త. కాశీ అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే వారణాసి. చేది అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే శోధివతి. కురు అనే జనపదం యొక్క రాజధాని హస్తినాపురం లేదా ఇంద్రప్రస్థ. మత్స్య అనే జనపదం యొక్క రాజధాని విరాట నగరం. వత్స్య అనే జనపదం యొక్క రాజధాని కౌశాంబి. పాంచాల అనే జనపదం యొక్క రాజధాని అహిచ్ఛత్ర లేదా కంప్లియా. సూరసేన అనే జనపదం యొక్క రాజధాని మధుర. అవంతి అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే ఉజ్జయిని లేదా మాహిష్మతి. అస్మక అనే జనపదం యొక్క రాజధాని పోతాన్. అస్మక అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే పోతాన్.
కాంబోజా అనే జనపదం యొక్క రాజధాని పూంచా. కాంబోజా అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే పూంచా. గాంధార అనే జనపదం యొక్క రాజధాని తక్షశిల. గాంధార అనే జనపదం యొక్క రాజధాని ఏది అంటే తక్షశిల. అంగా అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే పశ్చిమ బెంగాల్. అంగా అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే పశ్చిమ బెంగాల్. మగధ అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం బీహార్లోని గయా లేదా పాట్నా. మల్లా అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఉత్తరప్రదేశ్. వజ్జి అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే బీహార్. కోశల అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే తూర్పు ఉత్తరప్రదేశ్. కాశీ అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే బెనారస్ లేదా వారణాసి. చేది అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే బుందేల్ఖండ్. చేది అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే బుందేల్ఖండ్. కురు అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే మీరట్ మరియు ఆగ్నేయ హర్యానా. మత్స్య అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే జైపూర్. మత్స్య అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం జైపూర్. వత్స్య అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం అలహాబాద్. వత్స్య అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే అలహాబాద్. పాంచాల అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే పశ్చిమ ఉత్తరప్రదేశ్. పాంచాల అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే పశ్చిమ ఉత్తరప్రదేశ్. సూరసేన అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే పశ్చిమ ఉత్తరప్రదేశ్. సూరసేన అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏదంటే ఇది కూడా పశ్చిమ ఉత్తరప్రదేశ్. అవంతి అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం మాల్వా, మధ్యప్రదేశ్లోని మాల్వా ప్రాంతం. అవంతి అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే మాల్వా. అస్మక అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం తెలంగాణ మరియు మహారాష్ట్ర. అస్మక అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే తెలంగాణ మరియు మహారాష్ట్ర. కాంబోజా అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం కాశ్మీర్ మరియు హిందూకుష్. కాంబోజా అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే కాశ్మీర్ మరియు హిందూకుష్. గాంధార అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం పాకిస్తాన్లోని రావల్పిండి. గాంధార అనే జనపదం యొక్క ప్రస్తుత ప్రాంతం ఏది అంటే పాకిస్తాన్లో గల రావల్పిండి. యమునా నదికి ఇరువైపులా విస్తరించి ఉన్న జనపదం ఏది అంటే కురు. యమునా నదికి ఇరువైపులా విస్తరించినటువంటి జనపదం ఏది అంటే కురు జనపదం. పాంచాల అనే జనపదం గంగా నదికి ఇరువైపులా విస్తరించి ఉంది. పాంచాల అనే జనపదం గంగా నదికి ఇరువైపులా విస్తరించి ఉంది. సూరసేన అనే జనపదానికి పశ్చిమ దిక్కున గల జనపదం ఏది అంటే మత్స్య జనపదం. సూరసేన అనే జనపదానికి పశ్చిమ దిక్కున గల జనపదం ఏది అంటే మత్స్య అనే జనపదం. అన్ని జనపదాల కంటే ఉత్తరాన గల జనపదం కాంబోజా. అన్ని జనపదాల కంటే ఉత్తరాన ఉన్నటువంటి జనపదం ఏది అంటే కాంబోజా. గోదావరి నదీ తీరాన నెలకొన్న జనపదం ఏది అంటే అస్మక. గోదావరి నదీ తీరాన నెలకొని ఉన్న జనపదం ఏది అంటే అస్మక. గాంధార జనపదం సింధు నదీ తీరాన ఉంది. గాంధార జనపదం ఏ నదీ తీరాన ఉంది అంటే సింధు నదీ తీరాన ఉంది.
మహాజనపదాల గురించి రెండు రకాల ఆధారాల ద్వారా తెలుసుకోవచ్చు. అవి 1 ఆ కాలం నాటి పుస్తకాలు, 2 పురావస్తు త్రవ్వకాలు. మహాజనపదాల కాలం నాటి పుస్తకాలు చాలా వరకు మతపరమైనవి అయినప్పటికీ కూడా ఇవి నాటి పట్టణాలు, రాజుల గురించి తెలియజేస్తాయి. మహాజనపదాల కాలం నాటి కొన్ని ముఖ్య గ్రంథాలు ఏవి అంటే ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, దిఘానికాయ, మధ్యమనికాయ మరియు హెరడోటస్ చరిత్ర. ఇది గ్రీకు గ్రంథం. మహాజనపదాల గురించి తెలుసుకోవడానికి పురాతత్వ అన్వేషణ జరిగిన ప్రాంతాలు ఏవి అంటే హస్తినాపుర, అత్రంజీకేర, పాటలీపుత్ర మరియు కౌశాంబి. ఉపనిషత్తులు వేదాలలో ఒక భాగం. ఉపనిషత్తులు అంటే వచ్చి చేరువగా కూర్చోవడం అని అర్థం. ఉపనిషత్తులు అంటే అర్థం ఏమిటి అంటే వచ్చి చేరువగా కూర్చోవడం. ఉపనిషత్తులు అనేవి మనం ఎక్కడి నుంచి వచ్చామో, మరణం తర్వాత ఎక్కడికి వెళ్తామో అలాంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేశాయి. మహాజనపదాలలో వ్యవసాయం చేసే భూ యజమానులను గహపతి లేదా గృహపతి అని పిలిచేవారు. మహాజనపదాలలో వ్యవసాయం చేసే భూ యజమానులను ఏమని పిలిచేవారు అంటే గహపతి లేదా గృహపతి అని పిలిచేవారు. గహపతులు తమ కుటుంబ సభ్యులతో పాటు వ్యవసాయ క్షేత్రాలలో పనిచేసేవారు. గహపతులు దాసు లేదా బానిసలను కూడా పనికి ఉపయోగించేవారు. యుద్ధాలలో బందీలై రైతులకు అమ్ముడుపోయిన వారిని దాసులు లేదా బానిస అని అంటారు. యుద్ధాలలో బందీలై రైతులకు అమ్ముడుపోయిన వారినే దాసులు లేదా బానిస అని అంటారు. గహపతులు భర్తుక అనే పని వాళ్లకు కూలీ ఇచ్చి పొలంలోనూ ఇంటిలోనూ పని చేయించుకునేవారు. గహపతులు భర్తుక అనే పని వాళ్లకు కూలీ ఇచ్చి మరి ఇంట్లోనూ మరియు పొలంలోనూ పని చేయించుకునేవారట. ధనవంతులైన గహపతులకు ఎక్కువ భూమి, బానిసలు ఉండేవారు. ధనవంతులైనటువంటి గహపతులకు ఎక్కువ భూమి మరియు బానిసలు ఎక్కువగా ఉండేవారట. మహాజనపదాల కాలంలో వ్యవసాయంలో చోటు చేసుకున్న రెండు ప్రధాన మార్పులు ఏమిటి అంటే 1 ఇనుప నాగలి వినియోగం, 2 వరి నారు పోసే పద్ధతి. మహాజనపదాల కాలంలో అత్యధిక భూమి ఉన్న వ్యక్తి గ్రామాలలో గ్రామ పెద్దగా, గ్రామ నాయకుడిగా, న్యాయమూర్తిగా, పోలీసు అధికారిగా మరియు రాజు తరపున గ్రామస్తుల నుండి పన్ను వసూలు చేసే అధికారిగా వ్యవహరించేవాడు. కమ్మర్లు వ్యవసాయానికి పనికొచ్చే పనిముట్లు తయారు చేసేవారు. ఉదాహరణకి నాగలి కర్రలు, గొడ్డళ్ళు మరియు బాణాలు. వడ్రంగులు బండ్లు, నాగళ్ళు, ఇతర గృహ సామగ్రి తయారు చేసేవారు. సాలివాడు బట్టలు, దుప్పట్లు నేసేవారు. మహాజనపదాల కాలం నాటి కుమ్మరులు కొన్ని ప్రత్యేకమైన కుండల్ని తయారు చేసేవారు. వీటిని పెయింటెడ్ గ్రేవేర్ అని పిలుస్తారు. పెయింటెడ్ గ్రేవేర్లో ముఖ్యమైనవి ఏవి అంటే పళ్ళెములు మరియు గిన్నెలు. మహాజనపదాల కాలం నాటి కుమ్మరులు బూడిద రంగులోను మరియు ఎరుపు రంగులోను కుండలను తయారు చేశారు. బూడిద రంగు కుండలపై చిన్న చిన్న గీతలు మరియు రేఖాగణిత నమూనాలు చిత్రించబడి ఉన్నాయి. మహాజనపదాల కాలంలో శ్రామిక పేదలు ఉండేవారు. వీరు చక్కని బట్టలు, కుండలు, బంగారం, వెండి ఆభరణాలు తయారు చేసి ధనవంతులకు అమ్మేవారు. పురావస్తు త్రవ్వకాలలో ఇనుము, రాగి, ఇత్తడి వంటి లోహాలతో చేసినటువంటి పాత్రలు మరియు పరికరాలు బయలుపడ్డాయి.
మహాజనపదాల కాలంలో సైనికులు, గణకులు, తాపీ పనివారు, గుర్రాల శిక్షకులు, ఊడ్చేవారు, నీళ్లు తెచ్చేవారు కూడా ఉండేవారు. చెక్కతో బండ్లు, గృహోపకరణాలు తయారు చేసుకునేవారు. చెక్కతోనూ మరియు ఏనుగు దంతాలతోనూ బొమ్మలు తయారు చేసే పనివారు కూడా ఉండేవారు. మహాజనపదాలను రాజులు పరిపాలించేవారు. రాజులు తమ ఆజ్ఞల ద్వారా యుద్ధాలలో సైన్యాలను నడిపేవారు. రాజులు ప్రజల సంక్షేమం పట్ల వ్యక్తిగత శ్రద్ధ తీసుకున్నారు. ఆ కాలంలో యజ్ఞాలు, జంతుబలులు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. రాజులకు సొంత సైన్యం ఉండేది. వీరు చెక్క, రాళ్ళు, ఇటుకలతో కోటగోడలు పటిష్టంగా నిర్మించారు. వీరు చెక్క, రాళ్ళు, ఇటుకలతో కోటగోడలు పటిష్టంగా నిర్మించేవారు. రాజులు ప్రజల నుంచి పన్నులు వసూలు చేశారు. పన్ను కట్టేందుకు ఎవరైనా నిరాకరిస్తే వారిని సైనికులు శిక్షించేవారు. అధికారులు మరియు సైనికులు సామాన్య ప్రజానీకాన్ని రాజాజ్ఞకు శిరసావహించేటట్లు చేసేవారు. రాజులు సిరి సంపదలతో గొప్పగా ఉండాలని కోరుకునేవారు. ఇందుకు రెండు మార్గాలున్నాయి. ఒకటి, రాజ్యంలో పన్నులు పెంచడం. రెండు, పొరుగు రాజ్యాలను జయించడం. వ్యవసాయం చేసే గృహపతులు రాజుకు బాగా అనే పన్ను చెల్లించేవారు. పంటను 6 భాగాలుగా చేసి ఒక భాగాన్ని రాజుకు పన్నుగా చెల్లించేవారు. దీనినే బాగా అని పిలిచేవారు. ప్రతి నెల ఒకరోజు ఉచితంగా పనిచేయడం ద్వారా వృత్తి పనివారు రాజుకు పన్నులు చెల్లించేవారు. వృత్తి పనివారు ప్రతి నెల ఒకరోజు ఉచితంగా పనిచేయడం ద్వారా రాజుకు పన్ను చెల్లించేవారట. పశుకాపరులు జంతువులను లేదా జంతు ఉత్పత్తులను పన్నుగా చెల్లించేవారు. పశుకాపరులు జంతువుల్ని కానీ జంతు ఉత్పత్తుల్ని కానీ పన్నుగా చెల్లించేవారట. వ్యాపారస్తులు వాళ్ళు అమ్మిన వస్తువులపై పన్ను చెల్లించేవారు. వేటాడేవారు తోళ్ళు, కలపను పన్నుగా చెల్లించేవారట. మహాజనపదాల కాలంలోనే నాణేలను ఉపయోగించడం ప్రారంభమైంది. రాజులు నిరంతరం రాజ్య విస్తరణకు యుద్ధాలు చేసేవారు. యుద్ధాలలో పాల్గొనే సైన్యానికి జీతాలు కూడా ఇచ్చేవారు. యుద్ధంలో ఓడిన వాళ్ళ గ్రామాలను దహనం చేయడం, లూటీ చేయడం, పంటలను నాశనం చేయడం చేసేవారు. ఓడిపోయిన రాజ్యాల ప్రజలను బానిసలుగా చేసి గృహపతులకు, వ్యాపారులకు, అధికారులకు అమ్మేవారు. గణ అంటే సమాన హోదా ఉన్నవారు అని అర్థం. గణ అంటే అర్థం ఏమిటి అంటే సమాన హోదా ఉన్నవారు అని అర్థం. సంఘ అంటే శాసనసభ అని అర్థం. సంఘ అంటే అర్థం ఏమిటి అంటే శాసనసభ అని అర్థం. గణ సంఘాల ఒక ఉన్నత సమూహం పాలించే ఒక చిన్న భౌగోళిక ప్రాంతమే గణరాజ్యం. రాజు లేదా రాణి పాలించే భూభాగాన్ని రాజ్యం అని అంటారు. ఒక కుటుంబం వంశపారంపర్యంగా ఒక రాజ్యాన్ని చాలా కాలం పరిపాలిస్తే అది రాజవంశం అవుతుంది. సాధారణంగా ఈ గణరాజ్యాలు సనాతన వైదిక సంప్రదాయాలకు కట్టుబడి ఉంటాయి. మగధ అనేది శక్తివంతమైన రాజ్యం. ఇది గంగానదికి ఇరువైపులా విస్తరించి ఉంది. మగధ రాజ్యంలో నదుల ద్వారా సరుకు రవాణా చేసేవారు మరియు సైనికులను కూడా తరలించేవారు. మగధ ప్రాంతంలో గల అడవుల నుండి ఏనుగులను తీసుకొచ్చి యుద్ధాలలో శిక్షణ ఇచ్చేవారు.
అడవుల్లో లభించే కలపతో కోటలు, రాజభవనాలు, రథాలను నిర్మించేవారు. మగధ రాజ్యంలోని దక్షిణ ప్రాంతంలో ఇనుప ఖనిజ నిక్షేపాలు ఉండేవి. వీటి ద్వారా ఆయుధాలను తయారు చేసేవారు. మగధ రాజ్యంలోని దక్షిణ ప్రాంతంలో ఇనుప ఖనిజ నిక్షేపాలు ఉండేవట. వీటి ద్వారా ఆయుధాలను తయారు చేసుకునేవారట. మగధ రాజ్యానికి మొదటి రాజైనటువంటి బింబిసారుడు మరియు అతని కుమారుడు అజాతశత్రువు మగధను బలమైన రాజ్యంగా తీర్చిదిద్దారు. మగధ రాజ్యానికి మొదటి రాజు ఎవరు అంటే బింబిసారుడు. అతని కుమారుడు ఎవరు అంటే అజాతశత్రువు. వీరిద్దరూ మగధను బలమైన రాజ్యంగా తీర్చిదిద్దారు. మగధని పాలించిన మరొక రాజు మహాపద్మనందుడు. ఇతను మగధ రాజ్యాన్ని వాయువ్యం నుండి ఒడిశా వరకు విస్తరింపజేశాడు. మగధను పాలించిన మరొక రాజు ఎవరు అంటే మహాపద్మనందుడు. ఇతను ఏం చేశాడంటే మగధ రాజ్యాన్ని వాయువ్యం నుండి ఒడిశా వరకు విస్తరింపజేశాడు. మగధ రాజ్యానికి ఉత్తరంగా గణతంత్ర ప్రభుత్వాన్ని కలిగినటువంటి వజ్జి మహాజనపదం ఉండేది. మగధ రాజ్యానికి ఉత్తరంగా ఉన్నటువంటి జనపదం ఏది అంటే వజ్జి మహాజనపదం. వజ్జి రాజ్యాన్ని ఒకే పాలకుడు కాకుండా ఒక పరిపాలనా బృందం పరిపాలించేది. కొన్ని సందర్భాలలో వేల మంది కలిసి పరిపాలించేవారు. వజ్జి రాజ్యంలో ప్రతి ఒక్కరూ తమకు తాము రాజుగా పిలుచుకునేవారు. వజ్జి రాజ్యంలోని సమావేశాల్లో మహిళలకు, బానిసలకు, సేవకులకు సమావేశాల్లో పాల్గొనే అవకాశం ఉండేది కాదు. వజ్జి రాజ్యంలో మహిళలకి, బానిసలకి, సేవకులకి సమావేశాల్లో పాల్గొనే హక్కు ఉండేది కాదట. బుద్ధుడు, మహావీరుడు గణరాజ్యాలకు చెందినవారు. బుద్ధుడు మరియు మహావీరుడు గణరాజ్యాలకు చెందినవారు. గణరాజ్యాలు 1500 సంవత్సరాల పాటు మనుగడ సాగించాయి. గణరాజ్యాలు అనేవి 1500 సంవత్సరాల పాటు మనుగడ సాగించాయట. చివరికి గుప్తరాజులు గణరాజ్యాలను జయించారు. అలెగ్జాండర్ మాసిడోనియా పాలకుడు. ఇతను ప్రపంచ విజేత అవ్వాలని అనుకున్నాడు, కానీ జయించలేకపోయాడు. అలెగ్జాండర్ ఈజిప్టు మరియు పశ్చిమ ఆసియాను జయించి భారత ద్వీపకల్పానికి చేరుకుని బియాస్ నదీ తీరం వరకు వచ్చాడు. భారత పాలకులు పెద్ద సైన్యాలు, రథాలు మరియు ఏనుగులు కలిగి ఉన్నారని తెలుసుకొని అలెగ్జాండర్ సైనికులు వెనుదిరిగారు. గాంధార శిల్పకళ తక్షశిల చుట్టూ ఉన్న ప్రాంతంలో అభివృద్ధి చెందింది. గాంధార శిల్పకళ గ్రీకు కళతో ప్రభావితమైంది. గాంధార శిల్పకళ యొక్క లక్షణాలు ఏమిటి అంటే వాస్తవికత, సరైన కొలతలు మరియు సున్నితమైన పనితనం గాంధార శిల్పకళ యొక్క లక్షణాలుగా చెప్పుకోవచ్చు. మహాజనపదాల కాలంలోనే నూతన మతాలు ఆవిర్భవించాయి. వాటిలో ముఖ్యమైనవి జైన మతం, బౌద్ధ మతం, లోకాయత మరియు అజీవక. మహాజనపదాల కాలంలోనే నూతన మతాలు అనేవి ఆవిర్భవించాయి. వాటిలో ముఖ్యమైనవి ఏవి అంటే జైన మతం, బౌద్ధ మతం, లోకాయత మరియు అజీవక. జైన మతాన్ని మహావీరుడు ప్రవచించాడు. బౌద్ధ మతాన్ని బుద్ధుడు స్థాపించాడు. జైన మతం, బౌద్ధ మతం, లోకాయత, అజీవక మతాలు వేదాల ఆధిక్యతను ప్రశ్నించాయి. ఈ మతాలన్నీ కూడా వేదాల యొక్క ఆధిక్యతని ప్రశ్నించాయట.
బౌద్ధ వాగ్మయంలోని సుత్తపీఠికలో 5 నికాయలు ఉంటాయి. వాటిలో మొదటిది దిగాయ నికాయ, రెండవది మధ్యమ నికాయ. బౌద్ధ వాగ్మయంలోని సుత్తపీఠికలో 5 నికాయలు ఉంటాయి. వాటిలో మొదటిది ఏది అంటే దిగాయ నికాయ, రెండవది ఏమో మధ్యమ నికాయ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో కలుసుకుందాం. Thank you for watching.